హాయ్ అండి, welcome to world of siri. ఈరోజు పెసరొడియాలు మెంతికూర కర్రీని అయితే చేసి చూపించబోతున్నానండి. దానికోసం ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నాను. ఒక 3 పచ్చిమిర్చి, ఒక చిన్న టమాటా, ఒక కప్పు పెసర వడియాలు, ఒక కప్పు మెంతికూర తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ అయిన తర్వాత పెసర వడియాలని వేయించుకొని పక్కకు తీసుకోవాలండి. ఇప్పుడు పెసర వడియాలు వేగిపోయాయి, ఎర్రగా అయిపోయాయి కదా, వీటిని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక కప్పు మెంతికూర తీసుకున్నాం కదా, దాన్ని శుభ్రం చేసుకుని కట్ చేసుకోవాలి. ఆ మెంతికూరను వేసుకుని మెంతికూర వేగే వరకు వేయించుకోవాలి. 2 నిమిషాలు మూత పెట్టి మగ్గిస్తే మెంతికూర వేగిపోతుందండి. మెంతికూర మగ్గిపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, రుచికి సరిపడగా సాల్ట్ వేసుకొని కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందండి, బాగా వేగాయి కదా. ఇప్పుడు ఇందులో వేయించుకున్న పెసర వడియాలు వేసుకుని హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుని కలుపుకొని తగినన్ని నీళ్లు వేసుకుని నీళ్లు ఎగిరే వరకు కర్రీని ఉడకనివ్వాలి. పెసర వడియాలు మెంతికూర కూడా హెల్త్కి చాలా మంచిదండి. కర్రీ ఈ కాంబినేషన్లో వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ ఎగిరే వరకు కర్రీని ఉడకనివ్వాలి. ఇప్పుడు నీళ్ళన్నీ ఎగిరిపోయాయండి, కర్రీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే.